తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి, స్థానిక నాయకత్వానికి, కార్యకర్తలుగున్నా నాయకులుగున్నా మనం మనమే ఒక విజ్ఞప్తి చేసుకోవాలి. ఎందుకంటే వైసీపీ శ్రేణులు అంటే అందరూ అని నేను అనను, కానీ కొంతమంది ఎక్కువగా ఆ పార్టీలో ఉన్న నాయకులకు ఈ నేర లక్షణాలు, నేర స్వభావాలు, నేర ప్రవృత్తి ఎక్కువగా ఉంటుంది. అటువంటి వారు రాష్ట్ర వ్యాప్తంగా టీడీలు రావటం వల్ల మరి సాధు జీవులు, గోమాత స్వభావం లాంటి T.D.P కార్యకర్తలు బలైపోతున్నారు. అటువంటి వారిని మనం నిలువరించుకుంటే మన పార్టీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, పార్టీకి కానీ ఎటువంటి అపవాదు ఉండదని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఒకవేళ వైసీపీ పార్టీ నుండి కానీ ఇతర పార్టీ నుండి కానీ ఎవరైనా మన పార్టీలోకి రావాలనుకుంటే వారి వ్యక్తిగత నేపథ్యం ఏంది, కుటుంబ నేపథ్యం ఏంది, వారు సమాజం పట్ల బాధ్యతగా ఉన్నారా లేరా అని ఫీడ్బ్యాక్ తీసుకొని మన పార్టీలోకి ఆహ్వానించుకుంటే మంచిదని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా మన